This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నాము. చర్లపల్లి Industrial Association President Doctor Govinda Reddy గారిని కలవబోతున్నాము. ఈరోజు 5th CII MSME expo ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఇది 3 రోజుల పాటు జరుగుతుంది. ఈ ఎక్స్పోను ఎంత వైభవంగా, గొప్పగా నిర్వహిస్తున్నారు, చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉత్పత్తి అవుతున్న ఉత్పత్తులను గ్లోబల్ స్థాయిలో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు, ఈ ఎక్స్పో ద్వారా పారిశ్రామిక వేత్తలు ఎట్లా అభివృద్ధి చెందుతారు అనేది మనం చర్లపల్లి Industrial Association President Doctor Govinda Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ కె Govinda Reddy అండి. చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇది ఐదవ ఎంఎస్ఎంఈ సిఐఐ వారు ఆపరేట్ చేస్తున్న ఎగ్జిబిషన్ కార్యక్రమం. ఈ ఐదవ సార్లు కూడా రెండు సార్లు నా ఆధ్వర్యంలోనే ఈ ఎగ్జిబిషన్ని ఆర్గనైజ్ చేయడం అనేది నాకు గర్వంగా ఉంది. పోయిన సంవత్సరం కూడా ఇదే తారీఖులు ఇంచుమించుగా 4, 5, 6 తారీఖులో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈసారి ఇప్పుడు 6, 7, 8 తారీఖులో దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. దీనికి ముఖ్యంగా ఈ పారిశ్రామిక వాడలో తయారవుతున్న వస్తువుల్ని డిస్ప్లే చేయటం గురించి గవర్నమెంట్కి కూడా ఒక అవగాహన ఉండాలని చెప్పేసి మేము ముఖ్యంగా మన ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు ఉప్పల్ శాసనసభ ఎమ్మెల్యే గారు మనకి ముఖ్య అతిథిగా రావటం జరిగింది. బండారు లక్ష్మారెడ్డి గారు ముఖ్య అతిథిగా రావటం జరిగింది. ఆయన రావటం తెలిసి చాలా ఓపికగా 2.5 గంటల పాటు మా అసోసియేషన్ మెంబర్స్ తోటి, అట్లాగే పార్టిసిపెంట్ ఎగ్జిబిటర్స్ తోటి, అందరితోటి ఇంటరాక్ట్ అయ్యారు. 110 స్టాల్స్ ఉంటే అన్ని స్టాల్స్ని ఆయన తిరిగి ఏమి వస్తువులు తయారవుతున్నాయి చర్లపల్లి పారిశ్రామిక వాడలో అని తెలుసుకొని అందరినీ అభినందించి, మరొకసారి ఈ అవకాశం వస్తున్నప్పుడు తీరిగ్గా నేను వచ్చి మీ అందరితో ఇంటరాక్ట్ అవుతామని మాకు మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చర్లపల్లిలో పారిశ్రామిక వాడలో తయారవుతున్న ఉత్పత్తుల్ని అందరికీ తెలియజేయటం, అట్లా ఉత్పత్తులకి మార్కెట్ సౌకర్యాన్ని ఒక లోకల్ మార్కెటే కాకుండా ఎక్స్పోర్ట్ అవకాశాలను కూడా కొంత కల్పించడానికి దోహదం చేస్తుందన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పోయిన సంవత్సరం చేపట్టిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మేము డెసిషన్ తీసుకున్నాం ఆ కార్యవర్గం అంతా. దాని ప్రకారం మేము అనౌన్స్ చేసిన 2 రోజులకే 70% స్టాల్స్ అన్ని నిండిపోయినాయి. ఇంకా మాకు స్థలాభావం వల్ల ఎక్కువ స్టాల్స్ని మేము ఆర్గనైజ్ చేయలేకపోయాము. ఎందుకంటే ఇది కేవలం 2000 గజాల్లో ఒక ఆడిటోరియము, ఒక సిఐఐ బిల్డింగు, దాంతోపాటు ఉన్న అవకాశంలోనే 110 స్టాల్స్ని ఆర్గనైజ్ చేసి అన్ని స్టాల్స్ మాకు ముందుగానే నిండిపోయినాయి. ఇంకా అవకాశం ఉంటే మీ ఎక్స్ట్రా స్టాల్స్ కూడా నిండాయి. మెయిన్ ఏంటంటే చాలా హ్యాపీగా ఉన్నారు. పోయిన సంవత్సరం ఎవరైతే ఎగ్జిబిటర్స్ ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండటంతో అందులో 50% వాళ్ళు ఇయర్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్యంగా దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మా 1200 1300 మంది చర్లపల్లి అన్ని ఫేజీల్లో కలిపి పారిశ్రామికవేత్తలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఏ కంపెనీలో ఏం తయారవుతుందని తెలియదు. అది తెలియపరచడానికి మేము అందరిని ఎంకరేజ్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ని డిస్ప్లే చేయించడం ఒకటి. అట్లాగే ఆ తయారయ్యే ప్రోడక్ట్స్ని మా కో ఎంటర్ప్రెనర్స్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తక్కువ రేట్లకి ఒక 30-40% తక్కువ రేట్లకి రాణిగంజో లేకపోతే బాలనగర్ పోయి షాపులకి వెళ్ళి కొనుక్కున్న దానికంటే తోటి పారిశ్రామికవేత్తల దగ్గర తయారవుతున్న ప్రోడక్ట్ని వాళ్ళు కొనుక్కొని మార్కెటింగ్ చేయటం ఒకటి. ఇంకోటి ఏంటంటే పారిశ్రామికవేత్తల మధ్యలో ఒక సహృద్భావ వాతావరణాన్ని కల్పించటం. ఎందుకంటే ఇంతమంది ఒకరికొకరు తెలియదు. దీనికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఇది తీసుకురావటం జరిగింది. ఆ ప్లాట్ఫామ్లో అందరికీ కో ఎంటర్ప్రెనర్స్ అంతా పరిచయం కావటం, తర్వాత ఒకరికొకరు సహకరించుకోవటం జరుగుతుంది. నా విషయానికి వస్తే నాకు ఆల్రెడీ నా KGR group of industries, KGR industries, KGR rigs and mining equipment, KGR forgings, KGR rigs and mining equipment, ఇట్లా 4 కంపెనీలు ఉన్నాయండి నాకు. ఈ 4 కంపెనీల ద్వారా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తాను. సో నా కంపెనీల ద్వారా కొంత ఎక్స్పోర్ట్ అవకాశాలను కూడా నా కో ఎంటర్ప్రెనర్స్కి షేర్ చేయటం జరిగింది కొన్ని కొన్ని. అట్లనే పారిశ్రామిక ప్రదర్శనలో జరిగిన చూసిన ఉత్పత్తుల్ని వేరే పారిశ్రామిక కో ఎంటర్ప్రెనర్స్ కూడా ఇంకొకరికి సహకరించి ఎక్స్పోర్ట్ అవకాశాలు తీసుకురావడానికి కూడా అవకాశం ఉంది. దీన్ని మేము ఒకటే ప్రపోజ్ చేసాము, ప్రతి సంవత్సరం ఇటువంటి ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి చర్లపల్లి పారిశ్రామికవేత్తల మధ్య ఒక సహృద్భావాన్ని, పరస్పర సహకారాన్ని, ప్రోడక్ట్ మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారిని ఒకటి కోరడం జరిగింది. ఎందుకంటే స్థలాభావం వల్ల మేము ఎక్కువ స్టాల్స్ని ఆర్గనైజ్ చేయలేకపోతున్నాం కాబట్టి మా చుట్టుపక్కల చర్లపల్లితో పాటు చుట్టుపక్కల ఉన్న పారిశ్రామిక వాడలకి పనికొచ్చేటట్లు ప్రభుత్వం తరపున ఒక స్థలాన్ని కేటాయించి ప్రభుత్వమే ఒక కన్వెన్షన్ సెంటర్ లాగా నిర్మించి పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉండేలాగా చేస్తే ఇంకా మాకు ఉపయుక్తంగా ఉంటుంది అని వారికి విజ్ఞప్తి చేయడం గురించి వారు అనుకూలంగా స్పందించి చర్లపల్లికి కావాల్సిన ఏ అవకాశాలు, ఏ అవసరాలు ఉన్నా కానీ నా నోటికి తీసుకురండి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలతోటి మాట్లాడి నాకున్న పరిచయాలతోటి తప్పకుండా వాటిని సాధించడానికి ప్రయత్నం చేస్తా అన్నారు. చాలా సంతోషం వేసింది. ఒక స్థానిక ఎమ్మెల్యేగా ఉండి మాకు ఇటువంటి సహకారాన్ని అందించడం నిజంగా చాలా అద్భుతం అనిపించింది మాకు. ఆయన చాలా ఓపికగా చర్లపల్లిలో ఉన్న స్టాల్స్ ఆర్గనైజ్ చేసిన స్టాల్స్ అన్నింటిని చూసి ఇంత పెద్ద ప్రోగ్రాము, ఇంత మంచి కంపెనీలు, ఇంతమంది ప్రోడక్ట్లు అన్నీ ఇక్కడ తయారవుతాయా అని ఆయన కూడా ఆశ్చర్యాన్ని వెలిబుచ్చి మా అందరికీ శుభాకాంక్షల్ని అట్లాగే ఎంకరేజ్ చేస్తూ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. మా టీం సహకారంతో ఇది సాధ్యపడిందండి. మా టీం సహకారం లేకుంటే నేను ప్రెసిడెంట్గా ఒక్కరిని చేయలేను కదా. మా గవర్నింగ్ బాడీ మెంబర్స్తో పాటు మా ఈసీ మెంబర్స్ అందరూ, మేనేజ్మెంట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా సహకరించడంతోనే మొత్తం మేము అనుకున్న 10 రోజుల్లోనే కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే జనరల్గా బయట వాళ్ళు ఎవరైనా ఇటువంటి ఎగ్జిబిషన్ 100 స్టాల్స్ ఆర్గనైజ్ చేయాలంటే 3 months 4 months నుంచి ఎంతో మ్యాన్ పవర్ని పెట్టుకొని చేస్తారు. మాకు ఏ మ్యాన్ పవర్ లేదు, మా అసోసియేషన్ మెంబర్సే మాకు సహకరించారు. ఎవరిని బయట వాళ్ళ సహకారం కూడా తీసుకోలేదు. వాలంటరీగా మా ఎంటర్ప్రెనర్స్ కూడా సహకరించడంతో ఇన్ని స్టాల్స్ని మేము తొందరగా త్వరితగతిన పూర్తి చేయడం జరిగింది.